మేరోః దక్షిణదిగ్భాగే శిశస్య ఈశాన్యప్రదేశే పుష్యవేణ్యాం గోదావరి మధ్యప్రదేశ బ్రాహ్మణాయ హరిహరశివస్రాణాం మధ్యే శ్రీ గోదాముత్తరాశ్రమదే ద్వితీయాయ మేధవాసావస్తు శుభవాసరే అస్య గోత్రోద్భవస్యాః పాముడు గోత్రోద్భవస్య హనుమాన్ల రాజేంద్ర నామధేయస్య పత్ని ఝాన్సీ రెడ్డి నామధేయస్యాః యశస్వి నామధేయస్య సహకుటుంబస్యాః అందరండి మమ అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ సిద్ధ్యర్థం సంపూర్ణ ఆరోగ్యత సిద్ధి ద్వారా ఆంజనేయ స్వామినః దేవాలయే పూజాం కరిష్యే.
మీరు పట్టుకోండి, వాళ్ళు చెప్తారు. నేషనల్ బేడా బుడగా జంగం రిజర్వేషన్ పోరాట సమాఖ్య సంఘం రాష్ట్ర నాయకులు పస్తం సాంబానే నేను తొర్రూరు మున్సిపాలిటీ పట్టణ కేంద్రంలోని ఆంజనేయ గుడిలో ఈరోజు మన పాలకుర్తి నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి jhansi రెడ్డి గారు నిన్నటి రోజున ప్రమాదవశాత్తు గాయాలు అయ్యి హైదరాబాద్ హాస్పిటల్ చికిత్స పొందుతుంది. కనుక నేను ఈరోజు తొర్రూరు మున్సిపాలిటీ పట్టణ కేంద్రంలోని ఇక్కడ పూజా కార్యక్రమం నిర్వహించి ఆమె తొందరగా కోలుకోవాలని, పాలకుర్తి ప్రజల ఆశీస్సులు కూడా ఉండాలని, మా బేడబుడగ ఆశీస్సులు కూడా ఉండాలని, ఆ విదేశాలు కూడా వదిలిపెట్టి మన తెలంగాణకు వచ్చి ప్రజలకు ఎంతో సొంత ఖర్చుతో కూడా నిస్వార్థంగా సేవా కార్యక్రమం ఎన్నో నిర్వహించి అన్ని చేస్తున్న ఆమె చాలా తొందరగా ఆంజనేయ స్వామి ఆశీస్సులు కూడా ఉండాలని మనస్ఫూర్తిగా నేను కోరడం జరిగింది.
తొందరగా కోలుకోవాలని.